IPL 2024 mini వేలం పాట జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. దుబాయ్ వేదికగా జరిగిన ఈ వేలంలో ఎంతోమంది ప్లేయర్లు కోట్లలో పలికారు. ఇక కొంతవరకు అంతర్జాతీయులు అడుగుపెట్టిన ప్లేయర్లు కూడా పెద్ద ఎత్తున అమ్ముడుపోయారు. దీంతో స్టార్ ప్లేయర్లతో పాటు యువ ఆటగాళ్ళు కూడా న్యాయం జరిగింది. ఇకపోతే ఐపీఎల్ ద్వారా కొంతమంది ప్లేయర్లకు భారీ అన్యాయం జరిగింది. అన్యాయంలో ఒకరు రింకు సింగ్. తన ఆటతో అందరినీ ఆశ్చర్యపరిపించిన సిక్సర్ల మ్యాన్ రింకు సింగ్ తనకు అన్యాయం జరగడం ఏంటి అని, అతడు ఐపీఎల్లో కేకేఆర్ తరఫున ఆడుతున్నాడు కదా అని అంటున్నారా? తనకు ఆడుతున్నాడు, కానీ అతడు గత ఏడాది ఎంత అమ్ముడు పోయాడో అదే ధరకి అమ్ముడు పోయాడు. అలాగే రింకు సింగ్ తెర మీద రావడానికి కారణం పోయిన ఏడాది జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో ఏకంగా 5 సిక్స్లు కొట్టి ఓడిపోయే మ్యాచ్ని గెలిపించాడు. ఇక ఆ తర్వాత జరిగిన మ్యాచ్లో కూడా బాగా ఆడి ఫినిషర్గా పేరు తెచ్చుకున్నాడు. అయితే వరుసగా 5 సిక్స్లు కొట్టి టీంకి మంచి ఫినిషర్గా పేరు పొందిన అతన్ని 2024 వేలంలో 55 లక్షలకే అమ్ముడు పోయాడు. కానీ అదే 5 సిక్స్లు కొట్టించిన గుజరాత్ టైటన్స్ ప్లేయర్ యశ్ దయాల్ మాత్రం 5 కోట్లకు ఆర్సీబీ దక్కించుకుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు మండిపడుతున్నారు. ఈ మినీ వేలం రింకు సింగ్కి అన్యాయం జరిగిందని అందరూ అంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.